హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే ఒక సబ్స్క్రైబర్ ఆర్ వ్యూవర్ రిక్వెస్ట్ చేశారనమాట. ఆమె పేరు వచ్చేసి వెన్నెల. ఎంత చక్కటి పేరు వెన్నెల, చెప్పడానికే చూడండి ఎంత బాగుందో. సో ఆమె ఏమడిగారంటే, అక్క మీరు ఎప్పుడూ మా పార్ట్నర్ మాస్క్ వేసుకున్నారు మాస్క్ వేసుకున్నారు అంటారు కదా, సో ఆ మాస్క్ వెనకాతల ఏమి దాచిపెట్టారు అనేది మీరు రీడింగ్ చేయండి అక్క అని చెప్పేసి మెసేజ్ పెట్టారు. సో దానికోసమే ఈ రీడింగ్ అనమాట, వెన్నెల గారి కోసం ఈరోజు రీడింగ్. సో ఇదేంటంటే almost like deep dark feelings అనుకోండి, ఎందుకంటే వాళ్ళు మీకు కొన్ని దాచిపెట్టుకున్నారు, వాళ్ళు మీకు చెప్పాలనుకోవటం లేదు. సో అవి ఏంటి ఆ ఫీలింగ్స్, సో అవి మనము డీప్ డార్క్ ఫీలింగ్స్ అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే అది వాళ్ళు మీకు చెప్పాలనుకోవటం లేదు, అది మంచి అయినా అవ్వచ్చు, చెడైనా అవ్వచ్చు. సో మీరు ఏ మెసేజెస్ వస్తేనే కూడా అది మీరు తీసుకోవాలి. అది మంచిగా వచ్చినా సరే చెడ్డగా వచ్చినా సరే మీరు యాక్సెప్ట్ చేయాలి. సో డీప్ డార్క్ ఫీలింగ్స్ అనేవి ఎప్పుడూ ఒకేలాగా ఉండవు, అంటే మంచిగానే ఉండవు కదా. సో వాళ్ళ మనసులో ఏముంది అనేది మీకు తెలీదు. సో దానివల్ల ఈరోజు రీడింగ్ చూద్దాము, వాళ్ళ మీ వ్యక్తి మాస్క్ వెనకాతల ఏమి దాచిపెట్టారు అనే దానికోసము ఈరోజు రీడింగ్, సరేనా? So let us start the reading. మీ పర్సన్ని మనసులో తలుచుకోండి. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇది అందరికీ వర్తిస్తుంది. Okay, so lover, boyfriend, girlfriend, crush, wife, husband, extra marital affair, ఎవరికైనా సరే ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇది స్పెషల్గా మ్యారీడ్ పీపుల్ అయినా సింగిల్ అయినా అది ఇది అని మళ్ళీ అడగద్దండి, ఇది ఎవరికైనా వర్తిస్తుంది. ఓకే, మీకు రెజినేట్ అయిన మెసేజెస్ మాత్రమే తీసుకోండి, మిగతా మెసేజెస్ మీకు కాదు వేరే వాళ్ళకని అర్థం అన్నమాట. ఓకేనా? సో ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ పెట్టండి. మీ కామెంట్స్ అన్నీ నేను చదువుతున్నాను, నేను రిప్లై కూడా చేస్తున్నాను. సో ఆ కామెంట్స్ ద్వారానే ఈ టాపిక్ అనేది మన ముందుకు వచ్చిందనమాట. ఇలా ఇన్నోవేటివ్ టాపిక్స్ అంతా మీరు చెప్తుంటే నేను ఆ విధంగా మన రీడింగ్స్ అనేది చేస్తాను. ఓకే, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి ఒక మాస్క్ వేసుకున్నారు, వాళ్ళకి అసలు వాళ్ళ మనసులో ఏముందో చెప్పడం లేదు. సో నిజంగా అసలు వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మాకు చెప్పండి. వాళ్ళు మాస్క్ వెనకాతల ఏమి దాచుకున్నారు, వాళ్ళ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి?
Okay, let us start the reading. Two of Swords, Three of Cups, Two of Cups, Queen of Swords, Knight of Cups, Knight of Pentacles, bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ వాండ్స్. ఓకే, ఇక్కడ ముందుగా రాశులు వచ్చేసి, సారీ, యాక్చువల్గా ఇక్కడ అన్ని రాశులు ఉన్నాయండి. కాకపోతే ముఖ్యంగా వచ్చేసి కప్స్ కార్డ్స్ ఎక్కువ ఉన్నాయి. కప్స్ అంటే ఏంటంటే క్యాన్సర్, స్కార్పియో, పైసిస్. క్యాన్సర్ అంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి, ఇవి బాగా క్లియర్గా ఉన్నాయన్నమాట. ప్లస్ కొంతమందికి ఈ వాండ్స్ కూడా ఉన్నాయి, Aries, Leo, Sagittarius and Aquarius, Libra, Gemini. Very 1% of పీపుల్కి ఏంటంటే నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఏంటంటే టారస్, వర్గో, కేప్రికాన్, వృషభ రాశి, మళ్ళా కన్యా రాశి అండ్ మకర రాశి. ఓకే, ఈ రాశులు అయితే నాకు కనిపిస్తున్నాయి. సో ముందుగా ఇక్కడ చూడాలంటే వాళ్ళ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి అనేది మనం అడిగాం. ఈ పర్సన్ ఏంటంటే మీరంటే చాలా ఒక లవ్, అట్రాక్షన్, ప్యాషన్ అన్ని ఫీలింగ్స్ ఉన్నాయి మీ పట్ల. సో వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఈ స్టార్టింగ్ ఆఫ్ the connection వచ్చేసేసి వాళ్ళు మిమ్మల్ని చూడంగానే చాలా అట్రాక్ట్ అయ్యారనమాట. అంటే మీ అపియరెన్స్ అది మీ కొంతమందికి ఏంటంటే మీ కళ్ళు చాలా బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి. సో మీ కళ్ళను చూసి వాళ్ళు చాలా ఫిదా అయిపోయారు. కొంతమందికి ఏంటంటే నాకు ఇక్కడ కళ్ళు కూడా కొంచెం డిఫరెంట్ కలర్ కనిపిస్తున్నాయి నాకు, ఒక hazel eyes, blue eyes, green eyes, లేదంటే క్యాట్ ఐస్. సో ఐస్లో కూడా మీకు కొంచెం డిఫరెంట్ ఐస్ ఉన్నాయన్నమాట. లేదంటే పెద్ద కళ్ళు ఉండడము, అట్లాగా మీ కళ్ళు అంటే వాళ్ళకి ఇష్టం. సో మీ కళ్ళని చూడంగానే ఫస్ట్లోనే వాళ్ళు అట్రాక్ట్ అయిపోయారు. అది కాకుండా కొంతమందికి మీ జుట్టు ఏంటంటే చాలా సాఫ్ట్ టెక్స్చర్ ఉండే జుట్టు లాగా నాకు అనిపిస్తూ ఉంది. అంటే మీ జుట్టు చాలా సాఫ్ట్గా ఉండొచ్చు, స్ట్రైట్ హెయిర్ అవ్వచ్చు, లాంగ్ హెయిర్ అవ్వచ్చు. సో మీ జుట్టుని కూడా చూసి వాళ్ళు చాలా ఇంప్రెస్ అయిపోయారనమాట. సో వాళ్ళు first love at first sight అనుకోవచ్చు. మిమ్మల్ని చూడంగానే వాళ్ళు చాలా ఇష్టపడ్డారు. సో ఫస్ట్ మీటింగ్లోనే మీ ఇద్దరికి ఎన్నో జన్మలుగా పరిచయం ఉన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యారనమాట. వాళ్ళకి అంటే మీరంతా నచ్చేశారు వాళ్ళకి ఫస్ట్లో చూడంగానే, లేదంటే మీరు వేసుకున్న డ్రెస్ కూడా. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ నాకు గ్రీన్ అండ్ ఎల్లో డ్రెస్సులు బాగా కనిపిస్తున్నాయి. మీరు ఫస్ట్ మీటింగ్లో గ్రీన్, ఎల్లో, బ్లూ ఈ మూడు, లేదంటే కనకాంబరం colour, lavender colour, sky blue colour, so ఇవి వేసుకొని ఉండొచ్చు. పిస్తా గ్రీను లేదంటే లైట్ గ్రీను అట్లా వేసుకొని ఉండొచ్చు. అది ఈ వ్యక్తికి చాలా నచ్చేసింది అనమాట, మీ డ్రెస్ వేసుకున్న పద్ధతి కానీ. సో వాళ్ళకి అవంతా బాగా నచ్చేసింది. సో ఇది వాళ్ళు అంటే ఇంత తొందరగా మీరంటే ఇష్టపడ్డారు, మీ ప్రేమలో పడిపోయారు అనేది వాళ్ళకి చెప్పడం ఇష్టం లేదు. ఎందుకంటే ఇక్కడ నాకు థర్డ్ పార్టీ అనేది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏ దారి ఎంచుకోవాలి. They are at the cross roads అనమాట. ఒక క్రాస్ రోడ్స్లో ఉన్నారు. వాళ్ళు ఈ పక్క వెళ్ళాలా ఈ పక్క వెళ్ళాలా అని తెలియట్లేదు వాళ్ళకి. అందుకని ఆ థర్డ్ పార్టీ వల్ల వీళ్ళు స్టక్ అయిపోయారు. సో దానివల్ల మీకు ఏ విషయము చెప్పాలి అనుకోవటం లేదు, చెప్తే కూడా ఏమి లాభం ఏముంది అని అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ అనేది కనిపిస్తూ ఉంది. ప్లస్ వాళ్ళు కొంతమందికి నాకేమనిపిస్తుందంటే మీరిద్దరూ ఆల్రెడీ ఒక గొడవ అయ్యి, ఎందుకంటే నాకు ఇక్కడ ఎలా కనిపిస్తున్నారంటే king of wands, queen of swords. So వాళ్ళు ఏంటంటే చాలా ప్యాషనేట్గా, చాలా లవ్లీగా, హ్యాపీగా, బబ్లీగా, ఫ్లర్టీగా ఇలాగ ఉండే మనిషి, రొమాంటిక్ అయిన మనిషి, చాలా చార్మింగ్, చాలా అంటే వాళ్ళ బిహేవియర్ కానీ ఏది కానీ ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలి అనే అంత బిహేవియర్ అనమాట. వాళ్ళ మాట్లాడే పద్ధతి అందరినీ ఆకట్టుకునే చరిష్మా ఉండే మనిషి అనమాట. సో మీరు ఎట్లాగంటే వెరీ స్ట్రైట్ ఫార్వర్డ్, ఏదైనా తేడా వస్తే ముఖం పగిలిపోద్ది అనమాట. అట్లా మీరు నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. వాళ్ళు ఏంటంటే ఏదైనా ముఖం మీద చెప్పేసే రకాలు, ఏదైనా తేడా వస్తేనే కూడా అంతే కఠినంగా ఉంటారు మీరు. మీరు ఏంటంటే మీకు ఇలాంటి జోక్స్, ఇలాంటి మోసాలు, ఫ్లర్టింగ్స్ అనేవి మీకు నచ్చవు. సో మీరు ఏంటంటే నీవు ఏదైనా కమ్ టు the point, పాయింట్కి రా ముందు, నువ్వు ఇట్లా నాటకాలు ఆడదు నా దగ్గర, నువ్వు పాయింట్కి రా అనే టైప్ మీరు అనమాట. మీరు వెరీ స్ట్రైట్ ఫార్వర్డ్, మీరు టు the point అనమాట. మీరేమీ ఎక్స్ట్రా పడరు, లేదంటే మీరు ఇలాగా జోకులు వేయటము, ఫ్లర్ట్ చేయటము అదంతా నా వ్యూవర్స్లో చాలామందికి ఇది చేత కాదనమాట. వాళ్ళు ఏంటంటే చాలా పవర్ఫుల్, వాళ్ళు ఏదైనా అనుకుంటే వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్గా జెన్యున్గా చేసేస్తారు. అంతేగాని ఇలాగా మ్యానిపులేట్ చేయటము, పాలిటిక్స్ చేయటం వాళ్ళకి రాదనమాట. సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరికి మ్యాచింగ్ అనేది చాలా వాళ్ళకి కష్టంగా ఉంది మిమ్మల్ని. అంటే ఇక్కడ నాకు డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటంటే మీరంటే విపరీతమైన ప్రేమ. ఎందుకంటే మనకి ఇక్కడ 2 ఆఫ్ కప్స్ ఉంది. సో వాళ్ళు మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా, మిమ్మల్ని ఒక పార్ట్నర్ లాగే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదరు. మీరిద్దరూ కలిసి ఉండాలని వాళ్ళకి చాలా ఇష్టము. కానీ అది చెప్పాలంటే వాళ్ళకి ప్రైడ్, ఈగో ఉంది. ఎందుకంటే కింగ్ ఆఫ్ వాండ్స్ అనేది ఏంటంటే వాళ్ళకి చాలా గర్వము, వాళ్ళపైన వాళ్ళకి చాలా నమ్మకము, వాళ్ళు ఏదైనా సాధించగలను అనే ఒక రకమైన గర్వం. ప్లస్ ఈ వ్యక్తి కొంచెం డబ్బుండే మనిషిలా కూడా అనిపిస్తున్నారు. అంటే మీకంటే కొంచెం వెల్ ఆఫ్, లేదంటే నేను డబ్బులు సంపాదిస్తాను అనే గర్వము, అంటే నేను ఏదన్నా చేసి సంపాదించగలను అన్నట్టుగా ఒక రకమైన ఓవర్ కాన్ఫిడెన్స్ నాకు ఈ వ్యక్తిలో కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏంటంటే నా దగ్గర జీరో ఉంటేను కూడా నేను సంపాదించి నిలబడగలను అనే ఆత్మస్థైర్యం ఉండే ఒక మనిషి అనమాట. సో మీరేంటంటే మీరు ఉన్నదాన్ని చక్కగా పొదుపుగా వాడుకోవటం కానీ, లేదంటే మీరు ఎక్కువ షో ఆఫ్ చేయడం అలాగంతా మీకు ఇష్టం లేదు. మీరు ఎంత ఉందో అంతలో హ్యాపీగా బతికే రకం మీరనమాట. సో వీళ్ళకి ఎంత ప్రేమ ఉంటేను కూడా వాళ్ళకి అది చెప్పాలంటే వాళ్ళకి అక్కడ ఈగో అనేది అడ్డం వస్తుంది. అది ఆ విషయం ఆ విధంగా వాళ్ళు చెప్పలేకపోతున్నారనమాట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు డీప్ డార్క్ ఫీలింగ్ భయపడేది ఏంటంటే మీరంటే వాళ్ళకి విపరీతమైన భయం అండి. మీ దగ్గరికి యాక్చువల్లీ మీరు చూసుంటారు కొంతమందికి వాళ్ళు మీ దగ్గర కొంచెం క్లోజ్ అవ్వాలంటే కొంచెం భయపడతారు. ఎందుకంటే వాళ్ళకి చేతులు వణకడము, గొంతు వణకడము, కొంచెం షివరింగు, వాళ్ళకి మీరంటే భయం అనమాట. ఏ టైంలో ఏ మాట అనేస్తారో, ఏ టైంలో మీ మూడ్ ఎలా ఉంటుందో అనేది వాళ్ళకి తెలీదు. సో అలాగా వాళ్ళు చాలా భయపడతారు మీరంటేను. ఏది చేయాలంటే కూడా అంటే వాళ్ళకి తను ఎంతైనా మంచి లెవెల్లో ఉండని మీ దగ్గరికి వచ్చేసరికి భయం ఉంది. సో వాళ్ళు వాళ్ళ లెవెల్లో వాళ్ళు చాలా మంచి స్టేటస్లో ఉన్నారు, వాళ్ళు మంచి గౌరవ మర్యాదలు అన్నీ బాగున్నాయి, అన్నీ బాగుంటే కూడా మీ దగ్గరికి వచ్చి ఏదైనా ఒక మాట మాట్లాడాలంటే వాళ్ళకి కొంచెం భయంగా ఉందన్నమాట. ఎందుకంటే మీరిద్దరు ఈక్వల్, కింగు క్వీను ఈక్వల్ అనమాట. ఆ ఈక్వల్లో కూడా మీరు కొంచెం ఎలా రియాక్ట్ అవుతారు, మీకు కొంచెం షార్ట్ టెంపర్ కూడా ఉండే అవకాశం ఉందండి. నా వ్యూవర్స్లో చాలామంది కోపం ఎక్కువ ఉండి ఉంటుంది. సో అది చూస్తే వాళ్ళకి భయం అనమాట. సో ఇప్పుడు ఏంటంటే రెండు విధాలుగా వాళ్ళు యాక్షన్ తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. ఒకటి నైట్ ఆఫ్ కప్స్, ఒకటి నైట్ ఆఫ్ పెంటికల్స్. సో వాళ్ళు మాస్క్ వెనకాల దాచిన విషయం ఏంటంటే వాళ్ళు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ మీరు రిజెక్ట్ చేస్తారేమో అని భయపడుతున్నారు. సో వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే భయం భయంగా ఉంది వాళ్ళకి. కాకపోతే ఏదో ఒకటి మరి యాక్షన్ తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ప్రేమిస్తున్నారు మిమ్మల్ని, వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. మీరు అంటే ఇప్పుడు వదిలేశారు అన్నట్టుగా మీరు వాళ్ళని పట్టించుకోవట్లేదు. సో ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు? మీరు నిజంగా వాళ్ళు వెనక్కి వస్తే మీరు ఓకే చెప్తారా, లేకపోతే రిజెక్ట్ చేస్తారా, లేకపోతే అవమానిస్తారా, లేకపోతే తిట్టేస్తారా, ఏం చేస్తారనేది వాళ్ళకి తెలియకుండా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అది ఒకటే కాదు, వాళ్ళకి చాలామంది నెగిటివ్గా చెప్తున్నారు, నువ్వు ఈ వ్యక్తిని మర్చిపోవడం మంచిది, వాళ్ళు నీకు తగరు, మీ ఇద్దరికి అసలు సెట్ అవ్వదు, నువ్వేమో ఇలాగా ఇంత ప్రేమగా రొమాంటిక్గా ఉంటావు, ఆ వ్యక్తి ఏమో ఇంత చాలా రూడ్గా చాలా స్ట్రిక్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, సో మీ ఇద్దరికి సెట్ కాదనేసి చాలామంది చెప్తున్నారు. సో అది కూడా వాళ్ళ మనసులో ఇప్పుడు ఎవరైతే మీకు క్లోజ్గా ఉన్నారో వాళ్ళే మీ వెనకాల చెప్తుండొచ్చు, అది కూడా వాళ్ళు చెప్పట్లేదు మీకు. డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటంటే వాళ్ళు అది కూడా చెప్పట్లేదు, ఎవరో మీ వెనకాల చెప్తున్నారో అది మీ క్లోజ్ మనుషులే వాళ్ళకి చెప్తున్నారనమాట. సో అది కూడా వాళ్ళకి చాలా దాచిపెట్టారు మీతో చెప్పకుండా. సో ఇప్పుడు ఏంటంటే వెరీ స్లో మూవింగ్ ఎనర్జీలోని మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనేసి వాళ్ళు యాక్షన్ తీసుకుందామని ప్లాన్ చేస్తున్నారు. ప్లస్ మీ దగ్గరికి వచ్చి మీకు వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేసి ప్రపోజ్ చేసి వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ చెప్దామనేసి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఇది వాళ్ళు మాస్క్ వెనకాల దాచుకున్న ఇది అనమాట ఫీలింగ్సు, వాళ్ళ యాక్షన్స్. సో ఇంకా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ వాళ్ళు మాస్క్ వేసుకున్నారు నా వ్యూవర్ యొక్క పర్సను. సో ఆ మాస్క్ వెనకాల వాళ్ళు ఏమి దాచిపెట్టారు, వాళ్ళు ఏం దాచిపెట్టారు, అసలు వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి, డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి, మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. వాళ్ళ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి? ఓకే చూద్దాము. ఓకే, నైట్ ఆఫ్ ఇంటెలిజెన్స్, అన్ని నైట్లు ఇక్కడే ఉన్నాయండి. యాక్షనే నెక్స్ట్ యాక్షనే తీసుకుందాం అనుకుంటున్నారు. సో దానికోసం అని చెప్పేసి king of intelligence, king queen కూడా వచ్చేసారు ఇక్కడ. కింగ్ ఆఫ్ అది same suit, king of swords, queen of swords వచ్చేసినాయి. The sun, four of charisma, the empress, the tower, bottom of the deck వచ్చేసి nine of intelligence. Okay, so ఇక్కడ వెరీ వెరీ క్లియర్ మెసేజెస్ వచ్చాయండి. వాళ్ళ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటంటే వాళ్ళు ఏది మాస్క్ వెనకాల ఏం దాస్తున్నారంటే వాళ్ళు చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారండి, చాలా టెన్షను, యాంగ్జైటీ. వాళ్ళకేమో మీరు ఎక్కడ దూరం అయిపోతారో, ఎక్కడికి వెళ్ళిపోతారో అని భయం అనమాట. ఎందుకంటే మీలాంటి వ్యక్తి వాళ్ళకి ఇంతవరకు అసలు దొరకలేదు. ఇట్లా వ్యక్తి వాళ్ళకి లైఫ్లో ఎప్పుడు చూడలేదన్నమాట. ఇంత ప్రేమించే వ్యక్తి, ఇంత అందంగా, ఇంత అంటే మంచి స్టేటస్లో ఉండడం కానీ, అందము, కాన్ఫిడెన్స్ అన్నీ ఉండే వ్యక్తి, అది నర్చరింగ్, కేరింగ్ అన్నీ ఉండే వ్యక్తి వాళ్ళకి లైఫ్లోకి, అది వాళ్ళని ఇష్టపడే మనిషి. సో వాళ్ళకి లైఫ్లో దొరకలేదన్నమాట ఇంతవరకు. సో మీరు దొరక దొరక దొరికారు. సో మళ్ళీ మీరు కూడా దూరం అయిపోతే వాళ్ళ పరిస్థితి ఎలాగా అనే దాని గురించి వాళ్ళు చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, రాత్రులు నిద్ర పట్టట్లేదు. అసలు మీరు ఎందుకు ఇలా మాట్లాడడం మానేశారు, ఎందుకు దూరం అయిపోయారు, పర్మనెంట్గా దూరం అయిపోతారేమో అన్నట్టుగా వాళ్ళకి టెన్షను, బాధ. వీళ్ళ లైఫ్లో చాలామంది వచ్చారు, పోయారండి. వీళ్ళు కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే వీళ్ళకి వీళ్ళ అట్రాక్షను, వీళ్ళ కరిష్మా ఇవన్నీ చూసి చాలామంది వీళ్ళ వెంట పడుతుంటారనమాట. సో వీళ్ళ లైఫ్లో చాలామంది ఉన్నారు, కానీ మీరు ఒక స్పెషల్ పర్సన్, మీరు ఒక యునిక్ పర్సన్. అది వాళ్ళు మీకు చెప్పలేకపోతున్నారు. అదే వాళ్ళ మాస్క్ వెనకాతల దాచుకున్న విషయం నిజం అనమాట. ఎందుకంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ కూడా ఉంది. అంటే వాళ్ళు ఏంటంటే ఇంట్రోవర్ట్, వాళ్ళు ఏది చెప్పడానికి వాళ్ళకి తెలియదు, ఎలా చెప్పాలనేది, ఒక అంటే ఎక్స్ప్రెస్ చేయడం ఎలాగా అనేది వాళ్ళకి సరిగా తెలీదు. అదే కాకుండా వీళ్ళకి ఈ ప్రాబ్లం కూడా ఉందన్నమాట, ఈగో ప్రైడ్ ప్రాబ్లం కూడా ఉంది. నేను చెప్తే ఎలాగా, నేను చెప్తే అవతల వ్యక్తి ఎలా తీసుకుంటారో, ఇట్లా కూడా కొంతమందికి అయితే సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే మీకన్నా వాళ్ళు తక్కువ అన్నట్టుగా, ప్లస్ భయము, ఒక రకమైన సిగ్గు, బిడియం అంటారు కదా అలాగా. సో దానివల్ల వాళ్ళు అన్ని విషయాలు దాచుకుంటున్నారు. కానీ వాళ్ళైతే చాలా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. రాత్రి వేళ బాధపడ్డము, ఏడవటము, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి కొంతమందికి. కొంతమంది ఏమో ఒక హాస్టల్లో ఉండొచ్చు, లేదంటే ఒక పీజీలో ఉండొచ్చు, సో హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యి ఉండొచ్చు. చాలామందికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ప్లస్ మీ గురించి ఆలోచించి ఆలోచించి వాళ్ళకి డిప్రెషన్ లాగా వచ్చేస్తుంది. కొంతమంది లిటరల్గా డిప్రెషన్లో కూడా వెళ్ళి ఉండొచ్చు. అది మీకు తెలియాలని అనుకోవటం లేదు వాళ్ళు. అంటే వాళ్ళు ఎలాగ ఫీల్ అవుతున్నారు. కొంతమంది అయితే థెరపీకి కూడా వెళ్తున్నారు. ఓకే, సో ఇవేవి వాళ్ళు మీకు చెప్పాలి అనుకోవటం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మీ ఇద్దరి మధ్యలో ఒక టవర్ మూమెంట్ జరిగింది, ఒక గొడవ అయింది, ఒక పరువు పోయింది, మీ ఇద్దరి మధ్యలో ఏదో ఒక పెద్ద సమస్య వచ్చింది, పెద్ద గొడవే అయింది. సో దానివల్ల ఏంటంటే మీరు ఏదైతే అనుకున్నారో అదంతా కూలిపోయిందనమాట. మీరు వాళ్ళు కలిసి ఎన్నైతే ఆ ప్లానింగ్ చేసుకున్నారో అది అంతా ఒక రకంగా చెప్పాలంటే కూలిపోయింది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి నెక్స్ట్ ఏం చేయాలి అనేది తెలియట్లేదు. సో మీతో ఓపెన్గా చెప్పాలంటేను కూడా వాళ్ళకి ఈ భయము దీంతో వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఇది వాళ్ళ మాస్క్ వెనకాల దాచుకున్నారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఉంటే వీలుంటే అంత ఫాస్ట్గా వచ్చి మీకు చెప్పాలనుకుంటున్నారు. నైట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అంత క్లారిఫై చేద్దాము, అసలు వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేశారు, ఏం జరిగింది, అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ప్రేమ ఎంతవరకు ఉంది, మీరంటే ఎంత ప్రేమ ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళు మీకు చెప్పడానికని యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కానీ ఆ యాక్షన్ తీసుకునేది మీకు సడన్ సర్ప్రైజ్గా సడన్గా జరుగుతుంది అనమాట. వీళ్ళు ఏది మీకు కనీసం ఒక హింట్ కూడా ఇవ్వరు, మీకు ఏమీ చెప్పరు. సో ఒక వన్ ఫైన్ డే మార్నింగ్ మీకు మెసేజ్ వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి, లేదంటే కాల్ వస్తుంది, లేదంటే వాళ్ళే డైరెక్ట్గా మిమ్మల్ని వచ్చి కలుస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఈ యాంగ్జైటీ తట్టుకోలేకపోతున్నారు. మీరు వేరే వాళ్ళతో వెళ్ళిపోతారేమో, చాలా పొజెసివ్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని వాళ్ళు వేరెవరితోని కూడా చూడలేరనమాట. ప్లస్ మీకు ఆల్రెడీ వేరే వాళ్ళు ఉన్నారు అని వాళ్ళ అనుమానం. అంటే మీకు ఆల్రెడీ మీరు మ్యారీడ్, థర్డ్ పార్టీ, ఫోర్త్ పార్టీ అయి ఉండొచ్చు, లేదంటే మీకు ఆల్రెడీ ఒక ఎక్స్ పార్ట్నర్ ఉండొచ్చు, మళ్ళీ మీరు ఆ ఎక్స్ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళిపోతారేమో అనేసి చాలా భయపడుతున్నారు. చాలా హాట్ అండ్ కోల్డ్. కొంతమందికి ఏంటంటే సింగిల్ పేరెంట్ కనిపిస్తున్నారు, కొంతమందికి డివోర్స్డ్ పర్సన్ కనిపిస్తున్నారు. సో ఎంతమందికి ఇది రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. డివోర్స్డా, లేకపోతే సింగిల్ పేరెంటా, థర్డ్ పార్టీయా, లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేరా, ఇది మీరు నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, సో వీళ్ళకి ఏంటంటే మీరు అల్టిమేట్ హ్యాపీనెస్ అనమాట. అది కాకుండా వాళ్ళు మీతో ఒక ఫ్యూచర్ ఊహించుకుంటున్నారు. మీతో ఫ్యూచర్లో కలిసి ఉండాలి, మళ్ళా మీతో ఒక ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని కనాలి, పెళ్లి చేసుకోవాలి, ఒక కొడుకును కనాలి, ఒక సింగిల్ చైల్డ్, ఒక కొడుకు ఉండాలి, మీతోని ఇల్లు కట్టుకొని సెటిల్ అయిపోవాలని చెప్పేసి వీళ్ళకి రకరకాల ఆలోచనలు అయితే ఉన్నాయి. సో కానీ ఇవి ఏవి మీకు తెలియకుండా వాళ్ళు దాస్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు. అంటే వాళ్ళకి ఏంటంటే మీరు నిజంగా వాళ్ళు మీకు ప్రపోజ్ చేస్తే మీరు రిజెక్ట్ చేస్తారేమో అని వాళ్ళ ఫీలింగ్. ఎందుకంటే మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, వాళ్ళు ఒక కింగ్ లెవెల్లో ఉన్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ, ఫోర్త్ పార్టీ అయితే క్లియర్గా కనిపిస్తూ ఉందండి. మీరిద్దరు కూడా మ్యారీడ్ అవ్వచ్చు, లేదంటే మీకు ఒకళ్ళు మ్యారీడ్ అయ్యి ఒకళ్ళు అన్మ్యారీడ్ అవ్వచ్చు. ఇలాగా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి నాకు. సో మీరేంటంటే చాలా రిచ్ పర్సనాలిటీ, లేదంటే చాలా కాన్ఫిడెంట్, లేదంటే అందంగా ఉంటారు, హ్యాండ్సమ్గా ఉంటారు. సో వీళ్ళు మీరు రిజెక్ట్ చేస్తారేమో అనేసి వాళ్ళకి భయం అనమాట. సో అందుకని మీరు రిజెక్ట్ చేయకముందే వాళ్ళే మిమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నట్టుగా వాళ్ళు దూరం అయిపోయారు. సో మీతో మాట్లాడకుండా మిమ్మల్ని గోస్ట్ చేయడం, బ్లాక్ చేయడం ఇవన్నీ చేశారనమాట. సో అది వాళ్ళు మీకు తెలియాలని అనుకోవటం లేదు. సో ఈ డీప్ డార్క్ ఫీలింగ్స్ కూడా మనకి ఇక్కడ చెడ్డగా ఏమీ రాలేదు. అన్ని ఫీలింగ్స్ చాలా మంచి పాజిటివ్ ఫీలింగ్స్, కానీ వాళ్ళు అవి మీకు తెలియాలి అనుకోవటం లేదు. ఇండైరెక్ట్గా మీకు చెప్తూ ఉండొచ్చు.
కానీ డైరెక్ట్గా అయితే వాళ్ళు ఎప్పుడూ మీకు వాళ్ళ ప్లాన్స్ ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది మీకు చెప్పలేదు. సో ఎందుకనే రీజన్ కూడా నేను చెప్పాను. ఇక్కడ థర్డ్ పార్టీ, ఫోర్త్ పార్టీ కూడా ఉంది. సో దానివల్ల కూడా వాళ్ళు మీకు ఏ విషయము చెప్పాలనుకోవటం లేదనమాట. సో ఇవి మీ పర్సన్ యొక్క డీప్ డార్క్ ఫీలింగ్స్. సో మన లాస్ట్లో ఒక రొమాన్స్ ఏంజల్ కార్డ్స్ తీసేద్దాము. మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాము. ఈ కార్డ్స్ తీసేసి రొమాన్స్ ఏంజల్స్ మీకు మీ పార్ట్నర్ గురించి ఏం చెప్తారో చూద్దాము. చూసేసినాక ఈ రీడింగ్ అనేది ఎండ్ చేద్దాం. వెన్నెల గారికి thanks అండి, మీరు మంచి రీడింగ్ టాపిక్ చెప్పారు. ఇలాగే కొంచెం వెరైటీ టాపిక్స్ చెప్తే కనుక నేను మీకు రోజు రకరకాల రీడింగ్స్ అనేవి చేసిస్తూ ఉంటాను, సరేనా? సో మీరు కోరినట్టుగానే నేను డైలీ రీడింగ్స్ చేస్తున్నాను. సో thanks అండి, thanks for your ఇది అనమాట, మీరు సపోర్ట్ చేస్తున్నారు నన్ను. Okay, new love. A new person has stirred your romantic feelings. Okay, వీళ్ళైతే పాస్ట్ పర్సన్ మీ ఎక్స్ కాదు, వీళ్ళు న్యూ పర్సన్. సో మీ లైఫ్లో ఆల్రెడీ ఒక న్యూ పర్సన్ వచ్చింటారు. సో వాళ్ళు మీలో రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి కలిగించారు. Honeymoon, enjoy the bliss of holiday time together. Okay, మీరు త్వరలోనే ఒక వెకేషన్కి వెళ్ళటము, ఒక హనీమూన్ ఫేజ్ రావటము, సో మీరిద్దరూ కలిసి ఎంజాయ్ చేయటం, కొంతమందికి రియల్గా మళ్ళీ రియూనియన్ జరిగి మీరిద్దరూ హనీమూన్కి వెళ్ళొచ్చు, లేదంటే మీరిద్దరూ మ్యారేజ్, నిజంగానే మ్యారేజ్ అయ్యి మీరిద్దరూ హనీమూన్కి వెళ్ళొచ్చు. అది ఏంజల్స్ చెప్తున్నారు. Playfulness, to recapture romance, allow your inner youthful spirit of fun to shine అనమాట. సో అంటే ఏంటంటే మీరు రొమాన్స్ని ఎంజాయ్ చేయాలంటే మీరు కొంచెం ప్లేఫుల్గా ఉండాలి, ఎప్పుడు సీరియస్గా ఉండకుండా కొంచెం ప్లేఫుల్గా ఉండి అంటే లైట్ హార్టెడ్గా ఉంటే కనుక మీకు ఈ కనెక్షన్ అనేది ఇంకా బాగుంటుంది రొమాంటిక్గా అనేసి చెప్తున్నారు. Retreat, it's time to disconnect from the world. Okay, మీరిద్దరూ ఒంటరిగా టైం గడిపే ఆ రోజులు వస్తున్నాయి దగ్గరగా. మీరిద్దరూ దూరంగా వెళ్ళిపోయి మీరు ఎంజాయ్ చేస్తారు, ఒంటరిగా మీరిద్దరూ టైం గడుపుతారని చెప్తున్నారు. Romantic feelings, your feelings are real and worth exploring. Okay, ఈరోజు రీడింగ్ మొత్తం అంతా రొమాన్సే వచ్చింది. సో ఎవరైతే మీ పార్ట్నర్ గురించి చూస్తున్నారో సో మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళు రొమాంటిక్ ఉండొచ్చు. Finances and career, financial issues are the factor in your love life right now. Okay, అర్థమైందా? ఈ టైంలో ఏంటంటే వాళ్ళు రాకపోవడానికి కారణం ఈ ఫైనాన్షియల్ మ్యాటర్ కూడా అయి ఉండొచ్చు. వాళ్ళ జాబ్ కానీ, ఫైనాన్సెస్ కానీ, బిజినెస్ కానీ ఏదో ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే ఉంది. సో దానివల్ల మీ లవ్ లైఫ్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. సో దానివల్ల మీరిద్దరూ ఇప్పుడు ప్రస్తుతానికి దూరంగా ఉన్నారు. సో ఇదండి మీ పర్సన్ యొక్క డీప్ డార్క్ ఫీలింగ్స్.
వాళ్ళు వేసుకున్న మాస్క్ వెనకాల ఉండే ఫీలింగ్స్ అనేవి ఇవి. సో హోప్ మీకు నా రీడింగ్ రెజనేట్ అయింది అనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎంతమందికి ఈ రీడింగ్ అనేది రెజనేట్ అయిందని చెప్పేసి. ఓకే, సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.